అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ నేతపై దాడి, నేత పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి వి హనుమంతరావు కారుపై గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. ఇవాళ అంటే బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో హైదరాబాద్ అంబర్పేటలోని తన ఇంటి ఎదుట నిలిపి ఉంచిన కారును గుర్తు తెలియని వాహనంతో ఢీకొట్టినట్లు విహెచ్ తెలిపారు. అనంతరం దాడి చేసిన వ్యక్తులు పారిపోయినట్లు ఆయన చెప్పారు. తనపై ఇలా దాడి జరగడం రెండోసారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దాడి గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఆయన ఇంటి వద్ద చేరుకున్నారు. ఇంటి ఎదుట పార్క్ చేసి ఉన్న కారును దుండగులు మరో వాహనంతో ఢీకొట్టి పారిపోయారని పోలీసులకు విహెచ్ తెలిపారు. అలాగే నిందితులను వెంటనే పట్టుకోవాలని, వారిని కఠినంగా శిక్షించాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు. దాడి వెనుక కారణాలను సైతం కనుగొనడానికి విహెచ్ కోరారు. అంతేకాకుండా అనంతరం దాడికి గురైన కారును పోలీసులు పరిశీలించారు. చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి విహెచ్కు చెప్పారు. కాగా వి హనుమంతరావు కారుపై గతంలోనూ కూడా దాడి జరిగిందని, పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున అర్ధరాత్రి సమయంలో ఓ గుర్తు తెలియని వ్యక్తి విహెచ్ కారుపై దాడి చేశాడు. ఇనుప రాడ్డుతో అద్దాలు ధ్వంసం చేశాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. విహెచ్ ఫిర్యాదు మేరకు ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. నిందితుడిని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బరేలీకి చెందిన వికాస్ సింగ్గా గుర్తించి అరెస్ట్ చేశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.